మొత్తం మీద ఎట్టకేలకు చంద్రబాబు, cm chandrababu గారికి ఊహించిన షాక్ అయితే తగిలింది. ఎట్టకేలకు ఇక్కడ చూసుకున్నట్లయితే ఎంతో పోరాటం చేశారనమాట. పోరాటం చేసి కూడా తుదికి శ్వాస అయితే విడవడం అయితే జరిగింది. ap cm chandrababu Naidu సోదరుడు సినీ నటుడు నారా రోహిత్ తండ్రి ఇక్కడ రామ్మూర్తి నాయుడు మృతి చెందారు. గుండె సంబంధిత సమస్యతో హైదరాబాద్ ఏఐజీ ఆసుపత్రిలో ఆయన అయితే చికిత్స పొందుతూ సో తుది శ్వాస అయితే విడవడం జరిగిందనమాట. 1994లో తెదేపా నుంచి చంద్రగిరి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. రామ్మూర్తి నాయుడికి భార్య ఇద్దరు ఇందిరా, కుమారులు నారా రోహిత్, గిరీష్ అయితే ఉన్నారు. చిన్నాన్న ఆరోగ్య పరిస్థితి గురించి తెలుసుకున్న ఏపీ మంత్రి నారా లోకేష్ తన కార్యక్రమాలను రద్దు చేసుకుని ఇవాళ ఉదయమే హైదరాబాద్ చేరుకున్నారు. ఢిల్లీలో ఉన్న cm chandrababu మహారాష్ట్ర పర్యటన రద్దు చేసుకుని హైదరాబాద్ అయితే చేరుకున్నారు. ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రికి వెళ్లారు. అక్కడ నారావారిపల్లిలో రామ్మూర్తి నాయుడు అంత్యక్రియలు అయితే నిర్వహిస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా మీరు చూడొచ్చు. సో తమ్ముడి మరణంతో చంద్రబాబు గారు అయితే సో కూలిపోయారని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. ఆయన మొహం కూడా, ఎందుకంటే తమ్ముడితో ఉన్న ఆప్యాయత అటువంటిది అనమాట. తమ్ముడు ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి చంద్రబాబు గారు అయితే కోరడం అయితే జరిగింది. సో ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఇలా మొత్తం నాయకులందరూ కూడా సో అక్కడ ఈ విధంగా అయితే ఈయనకి కన్నీటి అశ్రు నివాళులు అయితే వదులుతూ ఉన్నారన్నమాట. ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారు ఇలాగ అందరూ కూడా. సో మొత్తం మీద చంద్రబాబు గారికి అయితే సో మొహంలో కళ అయితే లేకుండా పోయిందనమాట, సొంత తమ్ముడు చనిపోవడంతో. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. సో రేపు అంత్యక్రియలు అయితే జరగబోతూ ఉన్నాయి నారావారిపల్లిలోని. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.